భారీ వర్షం కారణంగా రెడ్ క్రాస్ సొసైటీ మరియు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇళ్ల పట్టాల పంపిణీ చేశారు. భారీ వర్షం కారణంగా బోధన్ ప్రాంతం అస్తవ్యస్తంగా మారింది. నర్సాపూర్లోని ఇండ్లలో వర్షపు నీరు ప్రవేశించింది. నర్సాపూర్ ప్రజలు అసహనం మరియు దిగులుతో బాధపడుతూ కష్టాలు ఎదుర్కొంటున్నారని తెలిసి శిథిలావస్థలో ఉన్న ఇండ్లను రక్షించేందుకు రెడ్ క్రాస్ సొసైటీ మరియు లయన్స్ క్లబ్ ప్రతినిధులు ముందుకొచ్చారు. 10 ఇళ్లపై పట్టాలు కప్పారు. బోధన్ పట్టణ పరిస్థితులపై మున్సిపల్ కమిషనర్ జాదవ్ కృష్ణ మాట్లాడారు. Red cross society Bodhan division president Bodheshwar మాట్లాడుతూ నర్సాపూర్ ప్రాంత ప్రజలు అతి భారీ వర్షాలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న సామాన్యులకు 10 సంవత్సరాలు పనిచేసే తైవాన్ పట్టాలు పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో బోధన్ టౌన్ మరియు మండల రెడ్ క్రాస్ అధ్యక్షులు కొడాలి కిషోర్, జిల్లా executive member Srinivas, Bodhan Lions Club Nageswararao, స్థానికులు సాయికృష్ణ, నర్సాపూర్ గ్రామస్తులు పాల్గొన్నారు.
డ్యామేజ్ కావడం వలన మన రెడ్ క్రాస్ వాళ్ళు ప్రత్యేకంగా చొరవ తీసుకొని వాళ్ళకు బ్లాంకెట్ కానీ వాళ్ళకు పై కప్పే ఆధారం చేస్తున్నారు. కాబట్టి మా తరపున వాళ్ళకు ధన్యవాదాలు. మరియు మున్సిపాలిటీలో, బోధన్ మున్సిపాలిటీలో ఎక్కడ వచ్చిన ప్రాబ్లం కూడా నేను ప్రత్యేకంగా చూస్తున్నాను. ఇప్పటివంటే అయితే ఇక్కడ ప్రాబ్లం లేదు. కొంచెం రోడ్డు పైన ఇబ్బంది ఉంది, అది కూడా నేను వాటర్ తీపిస్తాను. ఎవరికైనా ఇబ్బంది వచ్చినా నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ప్రతి నైట్ కూడా మీ అందుబాటులో నేను ఉంటాను. ప్రత్యేకంగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారి ఆదేశంతోనే ఈ చర్య చేపడుతున్నాం.
ప్రాంతంలో అత్యధిక వర్షంతో నర్సాపూరు ఈ బోధన్ మున్సిపాలిటీ ఏరియాలో ఉంది. ఇక ఇల్లు దెబ్బతిన్నందువల్ల మరి రెడ్ క్రాస్, లయన్స్ క్లబ్ బోధన్ తరఫున పట్టాలు పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టాం. ఇక్కడ ఈ గ్రామంలో, ఈ నర్సాపూర్లో అత్యధిక డ్యామేజ్ అయిన ఇళ్ళకి మరి ఇంట్లో వర్షం పడకుండా కోసం 10 పట్టాలు రెడ్ క్రాస్ తరఫున పంపిణీ చేయడం జరుగుతుంది. దీంట్లో మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే రెడ్ క్రాస్ బోధన్ మండల టౌన్ ఇన్ఛార్జ్ కిషోర్ గారు, అట్లాగే శ్రీనివాస్ గారు ఎగ్జిక్యూటివ్ మెంబరు, అట్లాగే లయన్స్ క్లబ్ బోధన్ అధ్యక్షుడు నాగేశ్వర గారు పాల్గొనడం జరిగింది.